శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము ఒక మ్యాజికల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ని. ఈ టెక్నిక్ని చేయడం వలన మీరు ఎన్ని రోజులలో మీ కోరిక నెరవేరాలి అని కోరుకుంటే అన్ని రోజులలోనే మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీరు 3 రోజులు, 4 రోజులు లేక 5 రోజులు, 6 రోజులు, ఎన్ని రోజులలో మీకు రిజల్ట్ కావాలి అని కోరుకుంటారో ఆ రిజల్ట్ అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. మీరు కోరుకున్నప్పుడే మీకు తెలుస్తుంది కదా ఆ కోరిక మీకు ఎన్ని రోజులలో నెరవేరుతుంది అని. చిన్న చిన్న కోరికలైతే వెంటనే నెరవేరుతాయి. మీరు పెద్ద పెద్ద కోరికలు కోరుకున్నప్పుడు అవి నెరవేరడానికి కొంచెం సమయం అనేది పడుతుంది కదా. ఆ సమయంలో మీ కోరికలు అనేవి తప్పకుండా చాలా తొందరగా నెరవేరుతాయి. ఈ టెక్నిక్ గురించి మీరు చాలా వీడియోస్ని అయితే చూసే ఉంటారు. కానీ ఏ విధంగా యూజ్ చేసినట్లయితే చాలా తొందరగా దీని రిజల్ట్ అనేది మీకు లభిస్తుంది. మీరు చాలా కష్టపడుతూ ఉన్నారు, రిజల్ట్ అనేది మీకు లభించకపోతూ ఉన్నట్లయితే ఒకే ఒక్కసారి ఈ టెక్నిక్ని పాటించి చూడండి. ఈ టెక్నిక్ అనేది మీకు 100% కూడా ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఇస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము వాటర్ మేనిఫెస్టేషన్ గురించి. చాలాసార్లు మీరు వాటర్ మేనిఫెస్టేషన్ గురించి వినే ఉంటారు, ట్రై చేసి కూడా ఉంటారు. కానీ ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకుంటూ ఉన్నామో ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి, మీకు రిజల్ట్ అనేది చాలా తొందరగా మీకు లభిస్తుంది. ఈ వాటర్ మేనిఫెస్టేషన్ కోసము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఏమీ లేవు. మీరు ఏ రోజైనా కూడా దీనిని స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు రోజులో వాటర్ తాగిన ప్రతిసారి కూడా ఈ విధంగా చెయ్యాలి అనే రూల్ అయితే ఏమీ లేదు. మీరు రోజులో 2 సార్లు ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఈరోజు మనం చెప్పుకునే పద్ధతిలో మీరు నీటిని తాగితే సరిపోతుంది. వాటర్ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి? మీరు బెటర్ రిజల్ట్ని కోరుకున్నప్పుడు మీరు ఒక వారం రోజులో లేదా 5 రోజుల, 3 రోజుల ఏదైనా కానీ టైమింగ్ ఏదైతే పెట్టుకున్నారో ఆ టైంలో మీ పని అయితే పూర్తి అయిపోతుంది. ఏం చేయాలి అంటే ఉదయం లేవగానే ప్రతి ఒక్కరూ కూడా నీటిని తాగుతూనే ఉంటారు. ఉదయం లేవగానే నీటిని తాగాలి, రాత్రి నిద్రించే ముందు నీటిని తాగాలి. ఈ 2 సమయాలలో మీరు ఖచ్చితంగా ఈ టెక్నిక్ని ఫాలో అవ్వండి. మీరు ఏం చేయాలి అంటే ముందుగా మీరు నీటిని తీసుకోండి. ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకోండి, లేదా మీ దగ్గర ఏ గ్లాస్ అందుబాటులో ఉంటే ఆ గ్లాసులోనే మీరు నీటిని తీసుకోండి. దాంట్లో ఏమీ కూడా కలపవలసిన అవసరం లేదు, ఏమీ కూడా కలపవద్దు. ఎందుకంటే ఉదయాన్నే చాలామంది నిమ్మరసాన్ని కలిపిన నీటిని తాగుతూ ఉంటారు, ఇంకొంతమంది గ్రీన్ టీని తాగుతూ ఉంటారు. కానీ మీరు మాత్రము ఆ వాటర్లో మాత్రము ఏమీ కలపవద్దు. కేవలము ప్లెయిన్ వాటర్ని మాత్రమే మీరు తీసుకోండి. ఆ తర్వాత వాటర్ని ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా 2 చేతులతో మీరు ఏ గ్లాస్తో అయితే వాటర్ని తీసుకున్నారో ఆ గ్లాస్ని మీరు రెండు చేతులతో పట్టుకోవాలి. ఆ వాటర్ని చూస్తూ మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను మీరు చెప్పుకోండి. ఒకవేళ మీరు మీకు జాబ్ కావాలి అని మీరు ఈ టెక్నిక్ని చేస్తూ ఉన్నట్లయితే నాకు మంచి జాబ్ దొరికింది, నాకు మంచి జాబ్ దొరికింది అని మీరు ఏదైతే జాబ్ను కోరుకుంటున్నారో ఆ జాబు మీకు దొరికినట్లుగా చెప్పుకోవాలి. ఈ విధంగా 3 సార్లు చెప్పుకోండి. ఒకవేళ మీరు లవ్ మ్యారేజ్ కోసమైనా లేదా ఎవరో ఒకరి నుండి కాల్ని మేనిఫెస్ట్ చేయాలి అనుకున్నా లేదా మెసేజ్ కోసమైనా కూడా మీ కోరిక ఏదైతే ఉన్నదో ఆ కోరికను 3 సార్లు చెప్పుకోండి. ఆ తర్వాత మీరు 3 రోజులలో ఈ పని అవ్వాలి అని కోరుకున్నప్పుడు మీ కోరికను ఏదైతే కోరుకున్నారో ఆ కోరికను కోరుకున్న తర్వాత మీరు చెప్పుకున్న కోరిక 3 రోజులలో పూర్తి అయిపోతుంది అని మీరు చెప్పుకోవాలి. Thank you చెప్పుకోవాలి. Thank you, నాకు 3 రోజులలో నేను కోరుకున్న జాబ్ లభించబోతోంది. Thank you, 3 రోజులలో నేను కోరుకున్న జాబ్ నాకు లభించబోతోంది. మీరు ఆ విధంగా చెబుతూ ఉన్నట్లయితే ఆ వాటర్ అనేది ఒక మ్యాజికల్ వాటర్ లాగా తయారవుతుంది. మీరు ఏదైతే మాటలు చెప్పి ఆ నీటిని తాగుతారో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఆ విధంగా మీ ఇంటెన్షన్స్ అనేవి చెప్పాలి. ఇందులో ఓర్పు, ఓపిక అనేవి మాత్రము ఖచ్చితంగా ఉండాలి. ఎన్ని రోజులైతే మీరు అనుకున్నారో అన్ని రోజులు కూడా ఈ విధంగానే మీరు నీటిని తాగుతూ ఉండాలి. మీరు 5 రోజులు కానీ 6 రోజులు కానీ ఎన్ని రోజులైతే చెప్పుకుని ఉంటారో అన్ని రోజులు కూడా మీరు ఒకే అఫర్మేషన్స్ అనేవి చెప్పుకోవాలి. మీరు ఏవైతే మొదటి రోజున మాటలు మాట్లాడారో ఆ మాటలను మీరు బాగా గుర్తుంచుకోండి లేదా రాసి పెట్టుకోండి. మీరు ప్రతిరోజు కూడా అవే మాటలు చెప్పుకోవాలి. ఆ వాటర్ని మీరు తాగాలి. తర్వాత మీరు మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని విజువలైజ్ చేయాలి. అంటే ఆ కోరికను మీరు ఊహించుకోవాలి. మీరు నీటిని తాగిన తర్వాత మీరు నీటిని కూడా ప్రశాంతంగా ఒక చోట కూర్చుని తాగే ప్రయత్నాన్ని చేయండి. కుదరని వారు ఎలా అయినా తాగండి, కుదిరిన వారు మాత్రం ఈ విధంగా చేయండి. ఆ తర్వాత ఒక్క 15 సెకండ్ల నుండి ఒక్క నిమిషం పాటు అది మీ జీవితంలో మీరు ఏదైతే కోరుకున్నారో కోరిక మీ జీవితంలో జరిగిపోయినట్లయితే మీరు ఎంత సంతోషంగా ఉంటారు. ఒకవేళ మీకు జాబ్ లభించినట్లయితే మీరు నేను రేపటి నుండి జాబ్కు వెళ్ళడానికి తొందరగా లేవాలి, నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు జాబ్ వచ్చింది, నాకు శాలరీ వస్తుంది, ఈ విధంగా మీరు ఊహించుకోవాలి. ఒకవేళ మీరు ఎవరి నుంచైనా కాల్ మేనిఫెస్ట్ చేయాలి అన్నా మెసేజ్ కోసమైనా వారు మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మీరు ఎంత సంతోషంగా ఉంటారో వాటన్నింటినీ కూడా మీరు నీటిని తాగిన తర్వాత కాసేపు అక్కడే కూర్చుని మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను కాసేపు విజువలైజ్ చేసుకోండి. ఇది మాత్రము తప్పకుండా చేయాలి. అప్పుడే మీ కోరిక అనేది చాలా తొందరగా నెరవేరుతుంది. నీటికి చెప్పారు, నీటిని తాగారు, ఆ నీళ్లు అనేవి మీ కోరికను తీర్చాయి. మీరు ఈ టెక్నిక్ని ఉదయము రాత్రి నిద్రించే ముందు చేశారు అంటే మీరు చాలా చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తారు. ఉదయం లేవగానే అందరూ కూడా నీటిని తాగుతూ ఉంటారు. ఆ నీటిని ఈ విధంగా తాగండి. అలాగే రాత్రి నిద్రించే ముందు కూడా మీరు నీటిని తాగండి. ఒకవేళ ఆ సమయంలో మేము చెయ్యలేము, మాకు కుదరదు అనుకునేవారు పూర్తి రోజులో ఏదో ఒక సమయంలో మీరు ఈ టెక్నిక్ని చూసి చూడండి. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. మీ కోరిక అనేది చాలా చాలా తొందరలోనే నెరవేరుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.